హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని బాగీ రాథోడ్ సరస్వతి మేడం కలవడానికి వెళ్తే వాళ్ళకి ఆ మేడం నిజం చెప్పేస్తారు, మనోహరి నరరూప రాక్షసురాలని చెప్పి, ఇంకా అరుంధతిని స్నేహం పేద ముసుగులో మోసం చేసి తనని చంపేసిందని కూడా చెప్పేస్తారు. ఇంకా ఆ విషయం తెలుసుకున్న రాథోడ్ బాగి ఇద్దరూ కలిపి బయటకు వచ్చి ఇంటికి బయలుదేరుదాం అనుకునే లోపలే అక్కడికి మనోహరి చేరుకుంటుంది. వీళ్ళిద్దరినీ అడ్డడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ రాథోడ్ ఇంకా ఈవిడతో మాట్లాడేది ఏంటి మిస్సమ్మ పద అని చెప్పి కారు ఎక్కడానికి వెళ్తూ ఉంటారు. ఆ కారుకి అడ్డుపడిపోయి మీరు ఎలా వెళ్తారో నేను చూస్తానని మనోహరి దానికి అడ్డుపడిపోతుంది. అప్పుడు సరస్వతి మేడం వచ్చి మనోహరిని పక్కకి లాగేసి బాగి రాథోడ్ కారులో వెళ్ళిపోయేలాగా హెల్ప్ చేస్తారు. ఇక్కడ మనోహరి కూడా వెంటనే కారు ఎక్కి వీళ్ళు యాక్సిడెంట్ చేసేద్దామని చెప్పి స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. కానీ రాథోడ్ చాకచక్యంగా కారు నడిపి వాళ్ళు ఇంటికి చేరుకునేలాగా చూస్తాడు. అప్పుడు వెంటనే బాగి రాథోడ్ ఇద్దరు లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమరేంద్రకి జరిగిందంతా చెప్పేస్తారు. అమరేంద్ర కూడా ఒక్కసారిగా షాక్ గురవుతాడు. ఏంటి ఇన్నాళ్ళు మన పక్కనే పెట్టుకొని అరుంధతిని చంపిన ఆవిడని అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటాడు అమరేంద్ర. ఇక్కడ బాగి రాథోడ్ ఇద్దరు ఎక్కడ నిజం చెప్పేస్తారో అని చెప్పి మనోహరి గుమ్మం దగ్గరే ఆగిపోయి అంతా వింటూ ఉండి భయపడిపోతుంది. ఇంకా అమరేంద్ర నన్ను చంపేస్తాడేమో అని చెప్పి భయపడిపోతూ ఉంటుంది అక్కడ నుంచొని. అమరేంద్ర అరుంధతి ఫోటో ముందు నుంచొని తన అస్థికలు గంగలో ఇంకా కలపాలి అని నిర్ణయించుకున్నానని చెప్పి చెప్తాడు. అరుంధతికి పునర్జన్మ ఎలా అయినా కలవాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను, అందుకే అస్థికలని నాకు దూరం చేసుకుంటున్నానని బాధపడుతూ తన ఫోటో ముందు నుంచొని ఉంటాడు.